Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం పాత్ర అనే అంశం మీద 15 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, ఎటువంటి పాత్రను చేతపుచ్చుకుని యెహోవా నామమున ప్రార్థన చేయవలెను? ఆప్షన్ ఏ స్తుతి పాత్రను, ఆప్షన్ బి శోధన పాత్రను, ఆప్షన్ సి రక్షణ పాత్రను, ఆప్షన్ డి శ్రమ పాత్రను. ఆన్సర్ ఆప్షన్ సి రక్షణ పాత్రను. సెకండ్ క్వశ్చన్, త్రాగుటకై పాత్రలో కొంచెము నీళ్లు నాకు తీసుకుని రమ్మని ఏలియా ఎవరిని అడిగెను? ఆప్షన్ ఏ షునేమియురాలిని, ఆప్షన్ బి సారేపతు విధవరాలిని, ఆప్షన్ సి లేయా మగ్దలేనే మరియని, ఆప్షన్ డి యజబేలుని. ఆన్సర్ ఆప్షన్ బి సారేపతు విధవరాలిని. థర్డ్ క్వశ్చన్, వెండి, బంగారం, ఇత్తడి, ఇనుప పాత్రలు యెహోవాకు ఏమి అగును? ఆప్షన్ ఏ హేయములు, ఆప్షన్ బి అర్పణములు, ఆప్షన్ సి ప్రతిష్ఠితములు, ఆప్షన్ డి ధూపములు. ఆన్సర్ ఆప్షన్ సి ప్రతిష్ఠితమగును. ఫోర్త్ క్వశ్చన్, ఏ రాజు పానపాత్రలు బంగారపువై ఉండెను? ఆప్షన్ ఏ హీరాము, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి అహాబు, ఆప్షన్ డి సొలొమోను. ఆన్సర్ ఆప్షన్ డి సొలొమోను. ఫిఫ్త్ క్వశ్చన్, గొప్ప ఇంటిలో వెండి బంగారు పాత్రలు మాత్రమే కాక ఎటువంటి పాత్రలు కూడా ఉంటాయి? ఆప్షన్ ఏ కర్రవియు మంటివియు, ఆప్షన్ బి రాగి ఇత్తడి, ఆప్షన్ సి నీతి యథార్థత, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ కర్రవియు మంటివియు. సిక్స్త్ క్వశ్చన్, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము ఏమి చేయుటకు పౌలు నేను ఏర్పరచుకొనిన పాత్ర అయ్యున్నాడు? ఆప్షన్ ఏ గొప్ప, ఆప్షన్ బి దూషించుటకు, ఆప్షన్ సి భరించుటకు, ఆప్షన్ డి పారిపోవుటకు.
ఆన్సర్ ఆప్షన్ సి భరించుటకు. సెవెంత్ క్వశ్చన్, గొప్ప ఇంటిలో కొన్ని పాత్రలు దేని కొరకు వినియోగింపబడును? ఆప్షన్ ఏ గొప్పకు ఐశ్వర్యమునకు, ఆప్షన్ బి ఘనతకును ఘనహీనతకును, ఆప్షన్ సి అవమానమునకు ఆలోచనకు, ఆప్షన్ డి మహిమకు ఘనతకు. ఆన్సర్ ఆప్షన్ బి ఘనతకు ఘనహీనతకును. ఎయిత్ క్వశ్చన్, యేసుతో కూడా పాత్రలో చెయ్యి ముంచి ఆయనను అప్పగించిన వారు ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి ఇస్కరియోతు యూదా. ఆన్సర్ ఆప్షన్ డి ఇస్కరియోతు యూదా. నైన్త్ క్వశ్చన్, ఎవరు పాత్రలో చెయ్యి ముంచునే గాని తన నోటికి దానిని తిరిగి ఎత్తనైనా ఎత్తడు? ఆప్షన్ ఏ జారస్త్రీ, ఆప్షన్ బి సోమరి, ఆప్షన్ సి నీతిమంతుడు, ఆప్షన్ డి బుద్ధిహీనుడు. ఆన్సర్ ఆప్షన్ బి సోమరి. 10th question, దేనితో నిండి ఉన్న పాత్రను యేసు నోటికి అందించబడెను? ఆప్షన్ ఏ చిరకతో, ఆప్షన్ బి ప్రేమతో, ఆప్షన్ సి అసూయతో, ఆప్షన్ డి దయతో. ఆన్సర్ ఆప్షన్ ఏ చిరకతో. 11th question, తనను తాను పవిత్రపరుచుకొనిన వాడు ఎటువంటి పాత్ర అయ్యుండును? ఆప్షన్ ఏ ఘనహీనత నిమిత్తమై, ఆప్షన్ బి ఘనత నిమిత్తమై, ఆప్షన్ సి త్యాగము నిమిత్తమై, ఆప్షన్ డి బుద్ధి నిమిత్తమై. ఆన్సర్ ఆప్షన్ బి ఘనత నిమిత్తమై. 12th question, ఎవరు గిన్నెలను, కుండలను, ఇత్తడి పాత్రలను కడుగుకొనుట మొదలగు ఆచారములను అనుసరించెడివారు? ఆప్షన్ ఏ సమరయులు, ఆప్షన్ బి యూదులు, ఆప్షన్ సి కనానీయులు, ఆప్షన్ డి కల్దీయులు. ఆన్సర్ ఆప్షన్ బి యూదులు. 13th question, రొట్టెను తిని పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు దేనిని ప్రచురింపవలెను? ఆప్షన్ ఏ యేసు జననం, ఆప్షన్ బి యేసు పరిచర్య, ఆప్షన్ సి యేసు పునరుత్థానమును, ఆప్షన్ డి యేసు మరణమును.
ఆన్సర్ ఆప్షన్ డి, యేసు మరణమును. 14th question, ఎవడును దీపము వెలిగించి పాత్రతో కప్పక ఏమి కనబడాలని దీపస్తంభము మీద పెట్టును? ఆప్షన్ ఏ చీకటి, ఆప్షన్ బి వెలుగు, ఆప్షన్ సి దీపము, ఆప్షన్ డి అగ్ని. ఆన్సర్ ఆప్షన్ బి వెలుగు కనబడవలెనని. 15th question, అయోగ్యముగా ప్రభువు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభువు యొక్క శరీరమును రక్తమును గూర్చియు ఏమి అగును? ఆప్షన్ ఏ సాక్షి అగును, ఆప్షన్ బి నీతిమంతుడగును, ఆప్షన్ సి అపరాధి అగును, ఆప్షన్ డి ద్రోహి అగును. ఆన్సర్ ఆప్షన్ సి అపరాధి అగును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.